భారత్ చైనా మధ్య సరిహద్దు సమస్యలైనా వాణిజ్య సమస్యలైనా ఏవైనా సరే ద్వైపాక్ష సంబంధాలే తప్ప త్రైపాక్ష సంబంధాలకి తావు లేదని జైశంకర్ గారు తేల్చి చెప్పేశారు. ఎక్కడ? చైనా వెళ్ళే చెప్పేశారు. మొన్న చైనాలో పర్యటించినటువంటి జైశంకర్ గారు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. అంటే మూడో వ్యక్తి ఎవరంటే పాకిస్తాన్. అంటే పాకిస్తాన్ని తలదూర్చడానికి చైనా ప్రయత్నించింది, మూడో వాడు అవసరం లేదు. భారత్ చైనా మధ్య జరుగుతున్నటువంటి వివాదాలైనా సరే వ్యాపారాలైనా సరే మనిద్దరమే తేల్చుకోవాలి తప్ప ఇంక మూడో వాడు దేనికి అంటూ పక్కన పడేశారు పాకిస్తాన్ని. అంటే పాకిస్తాన్ని రావడానికి చైనా ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే భారత్ మధ్య పాకిస్తాన్ ఉంటే మనకు కొంచెం మండుతుంది, ఏ విధంగా రెచ్చగొట్టొచ్చు అనే విధంగా చైనా ప్రయత్నాలు చేసింది మనల్ని ఆహ్వానించి కూడా. ఎందుకంటే రెండు వేల ఇరవైలో గల్హాన్ లోయ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య చాలా వరకు దూరం పెరిగింది. కానీ గత కొన్ని రోజులుగా చూస్తే పశ్చిమ దేశాలు ఏమొచ్చేసి మన మీద అంటే ఆసియా ఖండం మీద ఏదో ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పుడు అందుకే పశ్చిమాసియా ఈరోజు ఆ యుద్ధాలతో ఉద్రిక్తతల పరిస్థితుల్లో నెలకొని ఉంది ఈరోజు. ఎందుకంటే మునిగిపోయింది యుద్ధాలతో పశ్చిమాసియా. ఇందులో ఎందుకు ఇలా జరిగింది అంటే పశ్చిమ దేశాల యొక్క ప్రభావం కూడా ఉంటుంది ఇందులో. అమెరికా ఎందులోనైనా సరే తగువు పెట్టేస్తుంది, అగ్గి రాజేస్తుంది, ఆ అగ్గిలోనే ఇది చలిమంట కాసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు భారత్ చైనా మధ్య కూడా కొన్ని వివాదాలు ఉన్నాయి, కానీ అవి తరువాత అంతర్గతంగా మనం పరిష్కరించుకోవచ్చు. కానీ పశ్చిమ దేశాల్లో మాత్రం ఇటు రానివ్వకూడదు. అంటే రావచ్చు, కానీ ఆధిపత్యం చెలాయించకుండా చూడాలంటే కలవాలి. కాబట్టి చైనా భారత్ ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత ఆ పక్కన పడేశారు ఆ తగువులన్నీ. సో మనం వాళ్ళు వెళ్ళారు, అక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు మంత్రులు ఇక్కడికి వస్తున్నారు. మొన్న జూన్లో రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళారు, ఇప్పుడేమొచ్చేసి మన జైశంకర్ గారు వెళ్ళారు. అలాగే ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటిన మన నరేంద్ర మోదీ గారు కూడా చైనా వెళ్తారు. అయితే అక్కడ స్పష్టమైనటువంటి వైఖరి తెలియజేశారు. ద్వైపాక్ష సంబంధాలే, మన సరిహద్దుల గురించి కావచ్చు, ఇంకా ఎటువంటి సంబంధాలైనా సరే, అంతే తప్ప మూడో వాడు అవసరం లేదు. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నప్పుడు ద్వైపాక్ష సంబంధాల్లో అమెరికా వాడైనా చైనా వాడైనా మధ్యలోకి రావడానికి లేదు. ఇటు స్పష్టమైన వైఖరి, అటు స్పష్టమైన వైఖరి చెప్పేశారు జైశంకర్ గారు. ఎవరితోటి? చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ తోటి, అలాగే అక్కడ పొలిట్ బ్యూరో సభ్యుడు ఎవరైతే ఉన్నారో ఈ వాణిజ్యానికి సంబంధించినటువంటి పొలిట్ బ్యూరో సభ్యుడు వాంగ్తో కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. మన వ్యాపారం కూడా ఎటువంటి షరతులు విధించకుండా ఎగుమతులు చేసుకుందాం, మీరు మేము ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో వాణిజ్యం నడుపుదాం. అలాగే మన యొక్క సరిహద్దు సమస్యల మీద ఎవరూ కూడా మూడో వాడు రావాల్సిన అవసరం లేదు. అలాగే డెస్పాంగ్, డెమ్చోక్ ప్రాంతాల్లో కూడా భారత్ బలగాలు పెట్రోలింగ్ చేయడంపై కూడా జైశంకర్ గారు మాట్లాడారు. దానిపైన ఆయన ముందు నుంచి కూడా హ్యాపీగానే ఉన్నారు అక్కడ పెట్రోలింగ్ చేయడం పైన. అలాగే చైనా కూడా కొన్ని విషయాల్లో తగ్గింది, మీరు అక్కడ పెట్రోలింగ్ చేయండి నో ప్రాబ్లం అంటూ అది కూడా ఒప్పుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా లాంటి దేశం ముందుకు రాలేదు. అంటే మన మధ్య ఎన్నో విధ్వంసాలు సృష్టించాలని చూసుకుంది, దూరం పెంచాలని చూసింది. భారత్ చైనా ఎప్పుడు కూడా ముందు నుంచి కూడా ఈ యొక్క చైనా జిత్తులు మారినాక వ్యవహారం చేస్తుంది కాబట్టి ముందు నుంచి మనం దానికి దూరంగానే ఉన్నాం. దగ్గర అవుతున్న కొద్ది అది దూరం పెడుతూ ఉంది. అయినా సరే ఇప్పుడేంటి, అమెరికా లాంటి దేశం చేస్తున్నటువంటి ప్రవర్తన వల్ల ఇప్పుడు భారత్ లాంటి దేశమే దానికి కూడా రేపు దిక్కు అవుతుంది కాబట్టి మనతో ఇప్పుడు స్నేహం చేయడానికి ముందుకు వచ్చింది.